నా ఏం మాట్లాడాను అట్లా కాదు, ఆడ సబ్జెక్ట్ ఏమి
సబ్జెక్ట్ ఏమని అడుగుతున్నాడు.
అదేమన్నా ఉందా లేకుంటే ఎట్లా అని అంతే. ఆ నిర్ణయంపై మరొకసారి పునర్సమీక్షించుకోమని వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే గ్రౌండ్లో ప్రజా విధానము, ప్రజా అభిప్రాయం ఒక రకంగా ఉందని, నిన్న నిర్ణయించిన విధానం ఇంకొక రకంగా ఉందనే విషయాన్ని సద్వినియోగ మా ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో స్వీకరించి మళ్ళొకసారి ప్రజాక్షేత్రంలో ప్రజా అభిప్రాయాన్ని స్వీకరించాలని వేదిక ద్వారా వేడుకుంటున్నాం. ఎందుకంటే మా లాంటి వాళ్ళం పన్నెండు సంవత్సరాలుగా వైసీపీ పార్టీని అంటబెట్టుకొని ఆ రోజు ప్రతిపక్షంలోనైతేనేమి పార్టీ జెండాను, అజెండాను, విధానాన్ని మోసిన పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అధికార పార్టీ, అధికార పక్షము వచ్చిన మరుక్షణం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయాన్ని కోడుమూరు నియోజకవర్గ ప్రజలలో అన్ని రకాలుగా వాళ్ళ మనస్సులోకి పోయే విధంగా మేము కార్యక్రమాలు చేసిన పరిస్థితులు ఉన్నాయని వేదిక ద్వారా మా ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనము ఒక అభ్యర్థిని మార్చుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు మారుస్తున్నామో, ఏ విధంగా మారుస్తున్నామో మనకంతా తెలిసిన పరిస్థితులే. కార్యకర్త నలిగిన పరిస్థితులు చూసినాం, కార్యకర్త బాధపడిన పరిస్థితులు చూసినాం, కార్యకర్త వేదన పడిన పరిస్థితులు చూసినాం, కార్యకర్త మరుగున పోయే పరిగిన పడిన పరిస్థితులు ఈరోజు చూసినాం. ఐదు సంవత్సరాల్లో పార్టీ అధికారంలో ఉన్నా కూడా మళ్ళా ఆరు నెలలు కూడా రెండు నెలలు కూడా అనుభవం లేని వాళ్ళని, అవగాహన విధానం లేని వాళ్ళని, ప్రాంతం పైన పట్టు లేని వాళ్ళని, గ్రౌండ్ రియాలిటీ తెలియని వాళ్ళని తీసుకొని వస్తే మళ్ళా పార్టీ కార్యకర్త కానీ పార్టీ విధానాలు కానీ మరుగున పడిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మా ఆవేదనను మా ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలని చెప్పి మా ఆవేదన మా ముఖ్యమంత్రి గారు స్వీకరించి మళ్ళా ఒకసారి ప్రజాక్షేత్రంలో అభిప్రాయాలను తీసుకోవాల్సిందిగా మా ముఖ్యమంత్రి గారికి వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం. రేపు అన్ని రకాలుగా కూడా ఇక్కడ ఏమి జరిగినా కూడా, ఎందుకంటే లోకల్ పరిస్థితులు, నాన్ లోకల్ పరిస్థితులు అందరూ కూడా ప్రజలు ఈ విధంగా ఏమనుకుంటున్నారంటే లో లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఈ లోకల్ నాన్ లోకల్ పరిస్థితులు వచ్చిన వచ్చిన అన్నప్పుడు కొన్ని వ్యతిరేక విధానాలు కూడా కాన్సెన్స్లో ఉండొచ్చు. కానీ విక్రమ్
నిన్న జగన్మోహన్ రెడ్డి అన్న కోడుమూరు నియోజకవర్గం సంబంధించి ఇన్ఛార్జ్ని ప్రకటించేశారు. సో దాని మీద మాకు మేము కొంచెం మాట్లాడాలని ఆశపడుతున్నాను. మన పార్టీ వచ్చేసి why not one seventy five అనే కాన్సెప్ట్ మీద ముందుకెళ్తుంది.
ఇప్పుడున్న సుధాకర్ సార్ని కూడా, ఎమ్మెల్యే సుధాకర్ అన్నని కూడా తీసేయడానికి గల కారణం సర సరిగా ఆయన కార్యకర్తను పట్టించుకోలేదు, ప్రజల సొమ్మును దుర్వినియోగపరిచాడు, పార్టీని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఫెయిల్ అయ్యాడని. ఆయన ఫెయిల్ అయిన అదే సమయంలో సంధ్యా విక్రమ్ కుమార్ ఐదేళ్లు పార్టీని భుజాన మోసుకొని కార్యకర్త బాధపడకుండా, కార్యకర్త విచ్ఛిన్నం కాకుండా, కార్యకర్త ఏ విధంగా నష్టపోకుండా వాళ్ళని దగ్గరగా తీసుకుంటూ ప్రజల్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమము అన అనేది లేకుండా పార్టీ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాడు. ఇప్పుడు ప్రజల్లో తీర్పు ఒక రకంగా ఉంది, హైకమాండ్ ప్రకటించిన డెసిషన్ ఇంకొక రకంగా ఉంది. సో ఏ విధంగా ఇది మీరు తీసుకున్నారు అనేది మేము మా కుటుంబం పెద్ద అయిన గౌరవనీయులు ముఖ్యమంత్రి జగనన్న గారిని సవినయంగా వేడుకు అడుగుతున్నాం. ప్రజల తీర్పు నిష్పక్షపాతంగా సంధ్యా విక్రమ్ కుమార్ కావాలనే ఉంది. ప్రతి ఒక్క సర్వే కానీ పోలింగ్ కానీ ఎక్కడన్నా చూసుకోండి, మాకు కావాల్సింది సంధ్యా విక్రమ్ కుమార్ అన్ననే. ఆయన అయితేనే కార్యకర్తని పట్టించుకుంటాడు, బలంగా మా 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 తరఫున నిలబడతాడు అని వేడు అని కోరుకుంటున్నప్పుడు ఎవరో నాన్ లోకల్ని తీసుకొచ్చి పార్టీ మీద నియోజకవర్గంలో పట్టులేని వ్యక్తిని, కార్యకర్తల అండాదండ లేని వ్యక్తిని తీసుకొచ్చి మనం why not one seventy five concept ఎలా రీచ్ అవుతాం? ఎక్కడ ఎక్కడ అది అది అసలు అది ఎక్కడ జరుగుతుంది? పార్టీ మళ్ళీ వెనకలికి పోయే పరిస్థితి వస్తుంది కదా. అన్న చెప్పింది ఏంటి, సర్వేలలో ఎవరైతే ఉంటారో, ప్రజలు ఎవరైతే కావాలి అని కోరుకుంటారో వాళ్ళకే టికెట్ ఇస్తాము అన్నారు. సో లాబింగ్లు జరిగినాయి, ఏమేమో జరిగినాయి, ఆ దానిల వల్ల ఆయనకు టికెట్ వచ్చిందని మేము అనుకుంటున్నాము. మళ్ళా అన్నని కోరుకుంటున్నాం, అన్న ప్రజలు కోరుకునే వ్యక్తికి మీరు ఇస్తామన్నారు. మీరు మాట తప్పని వ్యక్తి, మాటకు కట్టుబడి ఉండే వ్యక్తి. ఒక్కసారి మీ నిర్ణయాన్ని మరలా పునరాలోచించండి. ప్రజలు కోరుకునే వాళ్ళని మనం తెచ్చుకుంటే, ప్రజలు కోరుకునే వాళ్ళు ఉంటే పార్టీ బల బలపడుతుంది.
Please subscribe Dot News.